సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిని ఎమ్మెల్సీ అనంతబాబు డైరెక్ట్గా చంపి డోర్ డెలివరీ చేస్తే దాని మీద కేవలం కేసు కట్టి జైలుకు పంపారే కానీ దాని మీద ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోవడం లేదు ఈ ప్రభుత్వం. అంటే వాళ్ళు చేస్తే లాజిక్ అవుతుంది, మా లాంటి వాళ్ళు చేస్తే లా అడ్డం వస్తుంది అనేది గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు బాగా పాటిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ గారి రాసిన రాజ్యాంగం కంటే రాజారెడ్డి రాజ్యాంగం, జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం అతి తీవ్రంగా నడుస్తూ ఉంది. అది మీ అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అంతేకాకుండా మైనార్టీల్లో మా మైనార్టీస్ మీద ప్రస్తుతం కేంద్రంలో ఉన్న పెద్దలు నరేంద్ర మోడీ గారు పూర్తి స్థాయిలో మా మీద కక్ష కట్టడం జరిగింది. అది ఏ విధంగా అంటే సిఏ సిఏఏ అనే ఒక ఒకటి తీసుకొని వచ్చి, అంటే ఒక మైనార్టీ అంటే నువ్వు ముస్లిమా కాదా అని నువ్వు ఫస్ట్ తేల్చుకో అని మాకు ఆప్షన్ ఇచ్చినాడు. ఈరోజు నేను మోదీ గారిని అడుగుతా ఉండా, అంటే మేమేమన్నా పాకిస్తాన్ నుంచి వచ్చినామా మైనార్టీసు? మా ఓట్లు మీకు కావాలా? మీరు గెలిచేటప్పటికి మా ఓట్లు మీకు కావాలా? ఓట్లు ఇచ్చే కానీ మేము ఈ పొద్దు మేము మా స్థానాల్లో నిలబడేదానికి కూడా, మా ఊర్లో మా స్థానాల్లో నిలబడేదానికి కూడా మేము ముస్లింగా ఎలా నిరూపించుకోమంటారో మీరే చెప్పాలి. ఆ స్కీమ్ తెచ్చిన మిమ్మల్ని మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు జేబీఎం భారత్ పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంది. ఈ రోజున మీరు మీరిచ్చే స్టేట్మెంట్లు, మీరిచ్చే స్కీములు కానీ ఏవైనా కానీ ప్రజలను నరుక్కునే విధంగా చే ఇవ్వకోకుండా ప్రజలను బాగుపరిచేటట్టు ఇస్తే బాగుంటుందని ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేస్తాను మోదీ గారు. అంతేకాకుండా మైనార్టీస్కి జగన్మోహన్ రెడ్డి సీఎం కాకముందు తోఫా ఇస్తా అని చెప్పినాడు. పెళ్ళి పెళ్ళిళ్ళకు ఏ ఆడపిల్లకైనా సరే తోఫా ఇస్తా అని చెప్పినాడు. అది ఇంతవరకు ఇవ్వలే. అది ఎందుకు ఇవ్వలే జగన్మోహన్ రెడ్డి గారని ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాకుండా మొన్న ఒక ల్యాండ్లో ఒక దళిత యువకుడు యువకుడైన రామ్ నాయక్ అనే ఆయన ల్యాండ్ అతనిదైనా కూడా వైసీపీ వాళ్ళు ఆక్రమిస్తే దానికి సంబంధించి నేను మాట్లాడను, అక్కడికి వెళ్తే నేను సిఐ గారిని బెదిరించానని చెప్పి, ఎస్ఐ గారిని బెదిరించానని చెప్పి ఈ విధంగా పుకారు లేపారు. అంటే ఎక్కడ కూడా ఎవరు మాట్లాడినా కూడా, నేననే కాదు నాలాంటి వాళ్ళు ఎవరు మాట్లాడినా కూడా వీళ్ళు పూర్తి స్థాయిలో కేసులు కట్టడం, జైళ్ళకు పంపించడం వీళ్ళ నైజంగా మారిపోయింది ఆంధ్రప్రదేశ్.
ఈరోజు నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారిని, మాటకొస్తే నా ఎస్సీ నా నా ఎస్టీ నా ఎస్సీ నా బీసీ అనే చెప్పే నువ్వు ఈ పొద్దు మా దళిత బిడ్డలను కానీ మైనార్టీస్కి కానీ బీసీలకు కానీ ఏం చేసినావు జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతాండా ఈరోజు దినాన. అంటే పూర్తిగా ఎవరైతే మా వాయిస్ అవుట్ చేసేవాళ్ళు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీద ఎవరైతే ఇది తప్పు అని చెప్పిన వాళ్ళు అందరి అందరి పరిస్థితులు కూడా ఏమవుతున్నాయంటే ఈ రోజున కేసులు కట్టించుకోవడం, తీవ్రంగా కొట్టడం, తీవ్రంగా జైళ్ళకు పంపించడం, లేదంటే వాళ్ళని హెరాస్మెంట్ చేసి ఆత్మహత్యలు చేసుకునే అంతవరకు దారి తీయడం. పూర్తి స్థాయిలో దీన్ని మేము పూర్తిగా జైభీం భారత్ జైభీం రావు భారత్ పార్టీ పూర్తిగా ఖండిస్తూ ఉంది. ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి గన మనం ఓటు వేసుకొని గెలిపించుకుంటే మన గొంతు మనం కోసుకున్నట్టే అని చెప్పి ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేసుకుంటాను. మీరు పూర్తిగా ఆలోచన చేసి మీ స్వచ్ఛమైన ఓటును, మీ ఉన్నతమైన ఓటును చూసుకొని మీరు పూర్తి స్థాయిలో ఓట్ ఓటింగ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుతూ ఉండా. పులివెందుల నియోజకవర్గంలో జైభీం భారత్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉండా. మా నాన్నగారి మీద అటాక్ జరగడం వాస్తవం. అంటే నేను ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టడం కూడా కేవలం పార్టీ తరఫునే కానీ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసుకు సంబంధించి ఒక పాయింట్ కూడా నేను మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే ఆ మర్డర్కు ఈ పార్టీకి, ఆ కేసుకు ఈ పార్టీకి ఎటువంటి సంబంధం లేదు కాబట్టి కేవలం నేను పార్టీలో సభ్యుడిగా మాత్రమే నేను మాట్లాడదలుచుకుంటాను. దయచేసి క్షమించండి.
సార్, ఇన్ని పార్టీలు ఉన్నాయి, మీరు ఈ పార్టీకి వచ్చారు ఎందుకని?
కరెక్ట్ క్వశ్చన్ అడిగారు బ్రదర్. అంటే అన్ని పార్టీలు చూసినాం బ్రదర్. అంటే అన్ని పార్టీలలో నమ్మించి గొంతులు కోసే జాచి, నమ్మించి గొంతులు కోయడం అనేది చాలా ఆనవాయితీగా వస్తుంది కాబట్టి, అంటే జడా శ్రావణ్ కుమార్ గారు పూర్తి స్థాయిలో నేను జైల్లో ఉన్నప్పుడు నాకు సపోర్ట్ చేసిన ఏకైక వ్యక్తి జడా శ్రావణ్ కుమార్ గారు. ఎందుకంటే ఆయన దగ్గరికి కూడా నేను జైలు నుంచి రిలీజ్ అయినాక వచ్చి నేను కలిసిన, ఈ విధంగా నేనే ఆయన పార్టీలో చేరతా సార్, నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను ప్రజల పక్షాన నిలబడి పోటీ చేయాలని నేను అనుకుంటాడా. ప్రజలకు నాకు కాదు సార్ యుద్ధం, ప్రజలకు జగన్ నాకు జగన్మోహన్ రెడ్డికి సార్ యుద్ధం. ఆ యుద్ధంలో నేను గెలిచాలనుకుంటున్నా, మీరు దయచేసి నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన దాన్ని స్వీకరించి నాకు ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చారు. ఎందుకు ఎందుకు ఈ పార్టీని ఎంచుకున్నానంటే కుళ్ళు కుతంత్రాలు, నమ్మక ద్రోహాలు ఈ పార్టీలో లేవు. అందుకు జడా శ్రావణ్ గారు దాదాపుగా పదేళ్ళ నుంచి ఒక న్యాయ జడ్జిగా కూడా ఆయన పది మందికి న్యాయం చేసిన వ్యక్తే. ఆ తర్వాత ఇప్పుడు కూడా ఒక లాయర్గా ఆయన చలామణి అవుతూ ఉన్నారు. ఆయన పార్టీలో నాకు అన్యాయం జరగదు, జరగబోదు అనే నమ్మకంతో నేను ఈ పార్టీలోకి దిగిన, ఖచ్చితంగా పోరాడతా, ఖచ్చితంగా పులివెందుల నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలుస్తా, ఇది ఖచ్చితంగా చెప్తా ఉన్నా గట్టిగా.
మీకేమైనా థ్రెట్ ఉందా
భావిస్తున్నారా?
థ్రెట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. థ్రెట్ ఉన్నా కూడా ఏది కూడా కేర్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ యుద్ధంలో నేను కూడా పాలు పంచుకోవాలని అనుకుంటాను. ఆ యుద్ధంలో నా ప్రాణం పోయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇప్పుడు జగన్ గారు రాక్షస పాలన అన్నారు, ఆయన ఏదో హత్య రాజకీయాలు అవన్నీ. మీరు కూడా అట్లాంటి కేసులోనే ముద్దాయిగా ఉన్నారు కదా, మీకెందుకు ఓటేయాలి ప్రజలు?
కరెక్టే. అంటే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారే చేయి చేయించినారు కదా అవన్నీ కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మీరు చెప్పేది నాకెందుకు ఓటేయాలనే క్వశ్చన్ రాంగ్ అసలు.
ఎట్లా రాంగ్?
జగన్మోహన్ రెడ్డి గారిని అడగండి ఆ మాట.
నేను ఆయన్ని అడగటం లేదు, నేను ఆయన ఆయన మాట్లాడితే ఆయన్ని అడుగుతాం, ప్రాబ్లం లేదు.
ఓకే ఓకే
మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి చెప్తున్నారు కాబట్టి అడుగుతాం.
ఓకే
ఆయన దుర్మార్గ హత్య రాజకీయాలు చేశారు, మీరే చెప్తున్నారు.
అవును.
మీరు కూడా అటువంటి కేసుల్లోనే ఉన్నారు, మీకెందుకు ఓటేయాలి, ఆయనకెందుకు ఓటేయకూడదు? ఇద్దరు ఒకటే కదా.
అంటే నేను ఇద్దరు ఒకటే అని మీరే అంటున్నారు కదా, ఇద్దరు ఒక ఇద్దరు ఒకటే అని మీరే అంటున్నారు. కానీ నేను చెప్పేది ఏంటంటే నేను ఒక బాధ్యుణ్ణి, ఆయన చేతిలో బలైన బాధ్యుణ్ణి నేను కూడా. వాళ్ళ మాటలు నమ్మి, ఇష్టాచారం కొద్దీ వాళ్ళ మాటలు నమ్మి వెనక ముందు ఆలోచన చేయకుండా పోయిన దానికి నేను ఒక బాధ్యునిగానే మారినా. నేనేమి అప్రూవర్గా మారుకోకుండా నేను ఉండింటే, వాస్తవాలు బయటికి చెప్పకుండా నేను ఉండింటే మీరు చెప్పినట్టు నాకు ఓటు వేయాల్సిన అవసరం లేదు. ఈరోజు నేను ఈ ఐదేళ్లలో దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లోనే నేను అప్రూవర్గా మారినా. ఒకవేళ ఏదైనా నేను తప్పు చెప్పింటే వాళ్ళు అప్పుడే యాక్షన్ తీసుకోవచ్చు కదా.
యాక్షన్ గురించి సమస్య కాదు, తప్పులు చేసే వాళ్ళకి ఎవరికి ఓట్లు వేయకూడదు ప్రజలు, అమాయక ప్రజలు కాబట్టి అందు గురించి అడుగుతున్నాను. మీరు తెలుసో తెలియకో తప్పు చేశారని మీరే అంటున్నారు, మరి మీకు మాత్రం ఎందుకు వేయాలి ఓటు అంటున్నాను.
అవును అవును. అంటే అన్న ఎవరికైనా ఒక ఛాన్స్ ఉంటుందన్న, ఆ ఛాన్స్ ఇవ్వమని అడుగుతా ఉన్నాం.
మారేదానికి ఛాన్స్ అంటున్నారు మీరు.
మారినాం కదా ఆల్రెడీ. మేమేమి హత్యా రాజకీయాలు మేము చేయలే. చేసే వాళ్ళను ప్రోత్సహించొద్దని నేను చెప్తున్నాం. చేసే వాళ్ళని మీరు ప్రోత్సహించొద్దండి అని చెప్తున్నాం. ఒకవేళ మేము చేసిండొచ్చు, కాదని చెప్పలే, కానీ నా తప్పు ఒప్పుకున్నా కదా. మీ ముందర నేను బహిరంగంగా ఇంతమంది మీడియా ప్రముఖుల ముందరే నేను చెప్తున్నా కదా, నేను నా తప్పే అని నేను ఒప్పుకుంటున్నా. నేను దానికి కూడా క్షమాపణ కోరుతాను కదా పూర్తి స్థాయిలో. ఇంక దాన్ని ఎందుకు మీరు ఓటుకు నాకు ఎందుకు కంపేర్ చేస్తున్నారో కూడా నాకు అర్థం కాలే.
కంపారిజన్ కాదండి, మీరు పోటీ చేస్తున్నారు కాబట్టి ఆ మాట.
హండ్రెడ్ పర్సెంట్ ఇట్లా క్వశ్చన్లు వస్తాయి, ఎన్నో రాళ్ళ దెబ్బలు తగులుతాయి, ఎన్నో ముళ్ళ బాటల్లో నడచాలా, అన్నీ కూడా మేము ఎదుర్కొంటాం.
అది అంతకుమించి వేరే ఏం లేదు.
ఖచ్చితంగా ముందుకు పోతాం. జైభీం భారత్ పార్టీ తరఫున నిలబడినా ఖచ్చితంగా పోటీ పోటీ చేస్తూ ఉండా, ఖచ్చితంగా మంచి మెజార్టీతో గెలుస్తామని ఖచ్చితంగా ఆశిస్తూ ఉండా. పులివెందుల్లోనే ఎందుకు పోటీ చేయాలనుకుంటా అంటే ముఖ్యంగా పులివెందుల ప్రజలే కదా మోసపోయినది, పులివెందుల ప్రజలే కదా జగన్మోహన్ రెడ్డిని నమ్మి మోసపోయినది.
ఎవరండి?
పులివెందుల ప్రజలకు పక్క ఊర్లకు క్లారిటీగా తెలుసో తెలియదో నాకైతే తెలియదు. కడప జిల్లా మొత్తం కూడా ఎందుకు జరిగింది, ఏ దానికి జరిగింది, ఎవరు చేసినారు, ఎవరు చేయించినారు అనే పూర్తి స్థాయిలో కడప జిల్లాకు నేను అప్రూవర్గా మారకముందే ఒక అవగాహన ఉంది. దాని తర్వాతనే నేను అప్రూవర్ అయిన తర్వాత అసలు దొంగలు బయటపడినారు. అందువల్ల నేను పులి పులివెందుల్లోనే పోటీ చేయాలనుకుంటున్నా. పులివెందుల్లోనే జగన్మోహన్ రెడ్డి మీదనే జగన్మోహన్ రెడ్డిని ఢీ కొట్టాలనుకుంటున్నా, ఢీ కొడతా కూడా.